హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనం ఎంతో సింపుల్గా టేస్టీగా ఎగ్ బిర్యానీ అండి, ఇంట్లోనే హోటల్ స్టైల్లో మనము టేస్టీగా చేసుకుందాం. మామూలుగా చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ కాకుండా ఇట్లా ఎగ్ బిర్యానీ కూడా చేస్తే చాలా ఇష్టంగా అందరూ కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటా తినచ్చు కదా. నేనైతే అప్పుడప్పుడు సండే అందరూ ఇంటికాడ ఉంటారు కాబట్టి నేను ఇదే చేస్తానండి. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా నేను ఒక పది ఎగ్స్ తీసుకున్నాను. ఇందులో ఇవి మునిగేంత వరకు మనం వాటర్ పోసుకునేసి ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకునేసి దీన్ని మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకునేద్దాం. ఒక పది పదిహేను నిమిషాలు అయితే ఉడికిపోతాయండి, అంతే, పెద్దగా టైం కూడా ఏం పట్టదు. ఇప్పుడు మనం స్టవ్ ముడించుకునేసి ఇవి ఒక పదిహేను నిమిషాలు ఉడికిపెట్టుకొని ఈ లోపల మనం రైస్ కడిగి పక్కన పెట్టుకుందామండి. ఇవి ఉడికే లోపల రైస్ కూడా నానతాయి కదా. నేను రెండు గ్లాసులు రైస్ తీసుకుంటా ఉన్నాను. నార్మల్ రైసే, ఎగ్ రైస్కి ఎగ్ బిర్యానీకి నార్మల్ రైసే బాగుంటుందండి. ఒకవేళ మీకు బాస్మతి రైస్తో చేసుకోవాలనుకుంటే మీ ఇష్టం చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి బాగా కడుక్కునేస్తాను కదా, మళ్ళీ కొద్ది వాటర్ పోసుకునేసి దీన్ని పక్కన ఉంచుకునేద్దాం. ఈ లోపల ఎగ్స్ కూడా ఉడికిపోయినాయి, చూద్దామండి. అవి కూడా చూసారు కదా, అవి కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం ఇవంతా వలుచుకునేసి ఒక ప్లేట్లో తీసుకునేసి ఒక అర స్పూను మిరప్పొడి, ఒక అర స్పూను ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ సాల్టు, ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు గరం మసాలా అండి. ఇవంతా దీనికి పట్టించేస్తే మనం ఇవి ఫ్రై చేసేప్పుడు ఎగ్ తినేకి చాలా బాగుంటుంది. ఇట్లా అప్పుడప్పుడు చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా. నేనైతే చేస్తూ ఉంటాను కాబట్టి ఇప్పుడు మీకు కూడా ఇట్లా చేస్తే బాగుంటుందని చెప్తా ఉన్నాను. ఇట్లా మొత్తం దీనికి పట్టించేసి ఇవి మనం నూనెలోనే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం ఇట్లా పట్టించేసినాం కదా, మనం స్టవ్ మీద కుక్కర్ పెట్టుకునేసి దీనికి ఒక మూడు స్పూన్లు అండి, ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకునేద్దాం. ఇట్లా మూడు స్పూన్లు ఆయిల్ వేసుకునేసి ఒక్కొక్కటిగా మొత్తం ఎగ్స్ అంతా వేసుకునేస్తే దీన్ని మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ముందు హై ఫ్లేమ్లో పెట్టుకొని నూనె కాగిన తర్వాత మళ్ళీ లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. మొత్తం వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఇవి ఇట్లా దోసకర్రతో అటు ఇటు కదిపిస్తా కలుపుతూ ఉంటే ఇది బాగా ఫ్రై అయిపోతాయి. ఎగ్ అంతా బాగా ఫ్రై అయితే చాలా బాగుంటుందండి ఎగ్ బిర్యానీకి. ఇట్లా నేను చూపిస్తా ఉన్నట్టుగా ఇట్లా మధ్య మధ్యలో చూస్తున్నారు కదా, ఇంకొక నిమిషం అయితే ఏగిపోయినాయి. ఇప్పుడు మనం ఇవంతా ప్లేట్లోకి తీసుకునేసి ఇవి ఎగ్స్ అంతా మొత్తం ప్లేట్లోకి తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకునేసి ఇదే కుక్కర్లో మనం ఇంకొద్దిగా ఆయిల్ వేసుకునేద్దాం. ఆయిల్ వేసుకునేసి మనం ఒక మీడియం సైజు ఉల్లిపాయ అండి కట్ చేసి వేసుకుందాం. నేను కొద్దిగా వేస్తా ఉన్నా ఆయిల్, మళ్ళీ కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు ఇది ఇందులోనే వేసుకునేసి బాగా ఫ్రై చేసుకుందాం. కలర్ చేంజ్ అవుతుంది అనేమి ఇది అవ్వాల్సిన అవసరం లేదండి, ఏం చేంజ్ అవ్వదు. ఇది మసాలానే కాబట్టి ఆనియన్ కూడా దీంట్లోనే ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకటి బిర్యానీ ఆకు తుంచి వేసుకునేసి ఒక స్టార్ ఫ్లవరు, ఒక కొద్దిగా చెక్క, ఒక నాలుగైదు లవంగాలు, ఒక బండ పువ్వు అండి, అది కూడా వేసుకునేసి దీన్ని బాగా ఇట్లా ఫ్రై చేసుకుందాం. ఇట్లా నేను చూపిస్తా ఉన్నట్టుగా ఇందులో మనం ఒక మీడియం సైజు టమోటా కూడా కట్ చేసి వేసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా. ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ ఏం రావాల్సిన పని లేదండి, ఇట్లా ఏగితే చాలు, చాలా బాగుంటుంది ఇట్లా కూడా. ఇప్పుడు టమాటో కూడా వేసుకునేసి టమాటో కూడా బాగా మగ్గనీయాలి. అట్లే మూడు పచ్చిమిరపకాయలు కూడా ఇట్లా పొడుగ్గా కట్ చేసి వేసుకుందాం. ఇవి టమాటా కూడా బాగా మగ్గితే మనకి రైస్లో ఎక్కడ తగలకుండా చాలా బాగుంటుంది. టమాటో ఫ్లేవర్ కూడా బాగా మనకి తెలుస్తుంది. ఇది బాగా మగ్గిపోయిన తర్వాత చూసారు కదా ఇట్లా మగ్గిపోయింది. ఇప్పుడు మనము అప్పుడే కొద్ది కొద్దిగా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒకటిన్నర స్పూన్ అండి మిరప్పొడి, ఒక ఒకటిన్నర స్పూన్ మిరప్పొడి వేసుకునేసి ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక చిటికెడు పసుపు వేసుకునేసి సరిపడంతా ఒక అంటే ఒక స్పూను సాల్ట్ ఇది కూడా వేసుకునేద్దాం. ఆల్రెడీ మనం ఎగ్ కలిపినాం కదా, ఆ మసాలా కూడా ఉంటుంది, అది కూడా మళ్ళా లైట్గా దీంట్లో వేసుకోవచ్చు. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకునేసి దీన్ని బాగా ఇప్పుడు ఇట్లే కలబెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ముక్కాలు కప్పు అండి పెరుగు, ఒక అరకప్పు ఇది కూడా వేసుకుందాం. స్టవ్ ఎందుకు ఆఫ్ చేయాలంటే పెరుగు వేసినప్పుడు స్టవ్ ఆన్లోనే ఉంటే ఇది గడ్డలు గడ్డలుగా ఉంటుందండి పెరుగు, అందుకని స్టవ్ ఆఫ్ చేసి వేసుకునేస్తే మనకి ఇద్దో ఇదిలాగా బాగా వస్తుంది. మొత్తం దీన్ని ఇట్లా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ముట్టించుకోవాలి. ఇప్పుడు నేను స్టవ్ ముట్టిస్తా ఉన్నాను. చూసారు కదా, మనకి ఎక్కడ గడ్డలు లేకుండా బాగా వచ్చింది కదా. ఇప్పుడు మనం ఇందులో ఎగ్స్ వేసుకునేద్దాం. ఇవి మొత్తం ఇందులో వేసుకునేసి ఆ మసాలా కూడా అట్లే వేసుకునేద్దాం. ఉప్పు కారం అవంతా కూడా వేసుకునేసి దీన్ని స్లోగా ఇటు గరిటతో తిప్పుతూ ఉండాలి. మనం ఫాస్ట్గా తిప్పితే ఎగ్ చీలిపోతుంది కదా, కాబట్టి ఇట్లా స్లోగా దీన్ని ఇట్లే తిప్పుకునేసి మనం ఇందులో కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర అది కూడా వేసుకునేద్దాం. వేసుకునేసి మరొకసారి దీన్ని గరిటతో అట్లా తిప్పుకునేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం కడుగు పెట్టుకున్నాం కదా రైస్, అవన్నీ ఇందులో పోసుకునేద్దాం. నేనైతే నార్మల్ రైస్తోనే చేస్తూ ఉన్నాను కదా, దానికి తగ్గట్టుగానే వాటర్ కూడా చెప్తాను. నేను రెండు గ్లాసులు రైస్ వేసుకున్నాను. మామూలుగా అయితే మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఇవి కొంచెం కొత్త రైస్ కాబట్టి నేను రెండు గ్లాసుల రైస్కి రెండున్నర గ్లాసు వాటర్ వేసుకుంటా ఉన్నాను. మరి ఎక్కువగా మెత్తగా అయిపోతే ఇలాంటి బిర్యానీలకంతా అంత టేస్ట్ ఇదు, కాబట్టి నీళ్ళు కొంచెం తక్కువైతేనే బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు ఇవి రెండున్నర గ్లాసు వేసుకున్నాను కదా. ఇప్పుడు మనకి ఏదన్నా కొంచెం ఉప్పు కానీ కారం కానీ తగ్గినట్టు అనిపిస్తే ఇట్లా చూసుకొని వేసుకోవచ్చు.
నాకైతే కొద్దిగా సాల్ట్ తక్కువ అనిపించింది, నేను చూసి వేస్తున్నాను. ఒక చిటికెడు అండి, ఎక్కువ కూడా ఏం లేదు. వేసుకునేసి ఇందులోనే కొద్దిగా నెయ్యి కూడా వేసుకునేద్దాం, ఒక స్పూను. మీకు ఎవరికైనా నెయ్యి ఇష్టం లేకపోతే అది ఆప్షన్ లేనండి. దీంట్లో కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, కస్తూరి మేతి అండి. ఇది వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లా నలుపుకొని వేసుకోవాలి. కస్తూరి మేతి ఇష్టం లేని వాళ్ళు వేసుకోకుండా అయినా చేసుకోవచ్చు, బాగుంటుందండి. ఇది వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుంది, ఒక్కొక్కరికి ఇష్టం ఉండొచ్చు ఉండకపోవచ్చు కదా. నేనైతే వేస్తాను, మీరు కూడా వేయాలని ఏం లేదు, మీకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కుక్కర్కి మూత పెట్టేసి ఒక రెండు విజిల్లు అండి. రెండు విజిల్లు వచ్చిన తర్వాత మనం కుక్కర్లో ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, నేను చూపించిన విధంగా పక్కా కొలతలతో చాలా బాగా వచ్చింది కదా. రైస్ని బట్టి వాటర్ ఉంటుందండి. నాది కొంచెం కొత్త రైస్ కాబట్టి నేను చూపించిన వాటర్ కరెక్ట్గా సరిపోయినాయి. ఇలాంటి బిర్యానీకంతా కొంచెం నీళ్ళు తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది చూసేకి తినేకి, లేకపోతే ముద్ద అవుతుంది కదా. ఇట్లా వారానికి ఒకసారి చేసుకొని ఫ్యామిలీ అంతా కూర్చొని హ్యాపీగా తింటే చాలా బాగుంటుంది కదండి. మా ఇంట్లో అయితే అప్పుడప్పుడు ఇలానే చేస్తా. ఎగ్ మా ఇంట్లో బాగా ఇష్టంగా తింటారు. దీనికి కాంబినేషన్గా పెరుగు చట్నీ అండి, సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎట్లా వచ్చిందో నాకు చెప్పండి.